Audio Jungle.
Hi అండి, welcome to Valli's Kitchen. ఈరోజైతే నేను పొన్నగంటి కూర పచ్చడి అయితే చేస్తున్నానండి. పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు అయితే యూజ్ చేయట్లేదు. మన ఇంట్లో మనం పండుమిర్చి పచ్చడి అయితే పట్టుకుంటాం కదా, అదైతే వేస్ట్ చేస్తున్నాను. చాలా టేస్టీగా అయితే ఉండిద్ది, మనకైతే చాలా స్పీడ్గా కూడా అయిపోయిద్ది. ఇది ఎలా తయారు చేయాలో మీకైతే చూపిస్తా. ఇప్పుడు ముందుగా కావాల్సినంత ఆయిల్ అయితే వేసుకున్నా పచ్చడి మగ్గడానికి. మళ్ళీ తాలింపు కూడా వేసుకోవాలి. ఆయిల్ అయితే హీట్ అయిందండి. ఇందులో టమాటా ముక్కలు అయితే వేసేసుకుంటున్నా. ఇదైతే ఒక కట్ట పొన్నగంటి కూర అండి. దీనికి నేను 2 పెద్ద టమాటాలు అయితే వేసుకుంటున్నా. ఇందులో ఇంకా చింతపండు అలాంటివి ఏమైతే వేయము, ఎందుకంటే మనకు ఆల్రెడీ పండుమిర్చి పచ్చడిలోనే చింతపండు అన్నీ ఉంటాయండి. పచ్చిమిరపకాయల కారం అవన్నీ ఏం వేయక్కర్లేదు. కానీ ఇందులో చింతపండు కూడా వేయను. ఇంకా ఓన్లీ ఈ టమాటాల పులుపు, ఈ పచ్చళ్ళలో ఉన్న చింతపండు పులుపే సరిపోయింది మనకి. ఇవైతే కొంచెం వేగాలి. ఇవైతే కొంచెం అయితే వేగిందండి టమాటా. ఇది పొన్నగంటి కూర అయితే వేసేసుకుంటున్నా. ఇదంతా ఆకంతా వేసుకుని ఒకసారి అయితే కలిపేసుకుంటున్నాను. తొందరగానే మగ్గిపోయిద్దండి, ఎంతో టైం పట్టదు అసలు. చూసారా, వేసి ఎంతసేపు అవ్వాలో అయినా కొద్దిగా ఆకు అయిపోయింది, తొందరగా మగ్గిపోయింది మనకి. ఇది ఆకుకూర ఏదైనా చాలా స్పీడ్గా మగ్గిపోయింది కదండి. ఇదైతే బాగా వేగాలి. దీని మీద ఒక 5 నిమిషాలు మూత అయితే పెట్టేసుకుంటున్నా. సిమ్లో పెట్టుకుంటున్నాను అండి, మాడకుండా. మనం ఇలా పండుమిరపకాయ పచ్చడి చేసి పెట్టుకుంటే మనం ఏదో పచ్చడిలో వాడుకోవచ్చండి. తాలింపు అయితే వేయను, మామూలుగా చింతపండు, పసుపు ఏవైతే చిన్నులపాయలు అయితే వేసి నూరు పక్కన పెట్టేసుకుంటా. ఇది మనకు అప్పటికప్పుడు గోంగూర పచ్చడిలో, పుదీనా పచ్చడిలో ఇలా అయితే వాడుకోవచ్చు దీన్ని. 5 మినిట్స్ అయితే అయిందండి. ఒకసారి అయితే తీసి కలిపేసుకుంటాను. ఇంకా కొంచెం మగ్గాలి. ఇందులో కొద్దిగా కొత్తిమీర అయితే వేసుకుంటున్నానండి. కొత్తిమీర కూడా మగ్గితే చాలా టేస్ట్గా అయితే ఉండిద్ది పచ్చడి.
పొన్నగంటి కూర ఒలుచుకోవడం చాలా కష్టం, కానీ తింటే ఆరోగ్యానికి చాలా మంచిదండి. ముఖ్యంగా అయితే కళ్ళకైతే చాలా మంచిదంట. ఇప్పుడు మనకి పిల్లలు ఎక్కువ ఫోన్లు అవి చూస్తూ ఉంటున్నారు కదండి, టీవీలు ఫోన్లు అవి. ఇలాగా పచ్చడి పప్పుల్లో అలా వేసి పెడితే పిల్లలకు కూడా చాలా మంచిది. ఇప్పుడు ప్రతి ఇంట్లో పిల్లలు ఫోన్లు చూస్తూనే ఉన్నారు. మా ఇంట్లో కూడా అంతేనండి. ఈ హాలిడేస్లో అయితే ఇంకా ఎక్కువైపోయింది ఫోన్లు చూడటం. ఆల్మోస్ట్ ఈ పచ్చడి అయితే వేగిపోయిందండి, ఇంకా మగ్గిపోయింది బాగా. ఇంక స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుంటున్నా. కొంచెం అయితే చల్లారాలి. చల్లారిన తర్వాత మనం అయితే మిక్సీ పట్టేసుకుందామండి. పచ్చడి అయితే చల్లారిపోయిందండి. ఇప్పుడు దీన్ని మిక్సీ అయితే పట్టేసుకుందాం. మనం మామూలుగా పచ్చళ్ళకి వేసుకుంటాం కదండి జీలకర్ర, అలాగే కొంచెం జీలకర్ర అయితే వేసుకుంటున్నా. అలాగే ఒక 4 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకున్నానండి. ఇవన్నీ ఆల్రెడీ మనకు పచ్చళ్ళలో ఉంటాయి, పండుమిరపకాయ పచ్చళ్ళలో. అయినా కొంచెం టేస్ట్ బాగుండిద్దని నేనైతే వేస్తున్నా. ఇందులో పండుమిర్చి పచ్చడి అయితే వేసేసుకుంటున్నాను. కారానికి సరిపడగా అయితే వేసుకుంటున్నానండి. ఇంత ఎంత అని చెప్పట్లేదు. మీరు కారం ఎక్కువ తింటాం అనుకుంటే ఎక్కువ వేసుకోండి. మాకైతే పిల్లలు ఉన్నారని కొంచెం అయితే వేసుకుంటున్నా. దీన్ని అయితే ఒకసారి మిక్సీ పట్టుకుంటా అండి, చిన్నుల పైన అలగాలి కదా అందుకోసం. ఇది మిక్సీ అయితే పట్టానండి. మనకి చిన్నులపై కచ్చా పచ్చగా అయితే నలిగిపోయింది. ఇప్పుడు ఇందులో అయితే మనం ఈ మగ్గ పెట్టుకున్న పొన్నగంటి కూర, టమాటా ఇదైతే వేసేసుకుంటున్నా. ఎంతో టైం పట్టదండి, చాలా స్పీడ్గా అయితే అయిపోయిద్ది. మొత్తం వేసేసుకుంటున్నాను, కొంచెమే కదా, ఒక ట్రిప్లో అయితే అయిపోయిద్ది. ఇప్పుడు దీన్ని కూడా ఒకసారి మిక్సీ అయితే పట్టేసుకుంటా. ఇది కూడా మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకున్నానండి. మరీ మెత్తగా అయితే పట్టుకోలేదు, మనం రోట్లో నూరుకుంటే ఎలా ఉండిద్దో అలాగైతే పట్టుకున్నా. కచ్చా పచ్చగా అయితే వేసుకున్నాను. మరీ మెత్తగా అయిపోయిన మేగల్లా పచ్చడి బాగోదండి, ఇలా కచ్చా పచ్చగా ఉంటేనే బాగుండిద్ది. ఇప్పుడు దీన్ని అయితే తాలింపు వేసేసుకుంటున్నా. ఇష్టం లేకపోతే తాలింపు అయితే స్కిప్ చేసేయండి. తాలింపుకి గిన్నె అయితే పెట్టుకొని ఆయిల్ వేసుకున్నానండి. ఈ తాలింపుకి అయితే ఎండుమిర్చి, తాలింపు గింజలు, కరివేపాకు, జీలకర్ర అయితే వేస్తున్నా.
తాలింపు అయితే ఎర్రగా వేగితే చాలా బాగుండిద్దండి. పచ్చట్లో మనకి ఆ మినపప్పు అవి తగులుతా టేస్ట్గా అయితే ఉంటాయి, కరకరలాడతా. ఇందులో అయితే కొంచెం పసుపు అయితే వేసుకుంటున్నా తాలింపులో. తాలింపు అయితే వేగిందండి, ఇంక పచ్చడి అయితే వేసేసుకుంటా. పచ్చడి అయితే అంతా వేసేసుకున్నాను. ఒకసారి అయితే కలిపేసుకుందామండి మొత్తం. నేను పచ్చళ్ళలో సాల్ట్ అయితే వేయలేదు, ఆల్రెడీ మనకు పండుమిర్చి పచ్చళ్ళలో సాల్ట్ అయితే ఉండిద్దండి, అందుకని అయితే ఏం వేయలేదు. మనకు కావాలంటే తగ్గితే చూసి వేసుకోవడమే. ఇంతేనండి, చాలా సింపుల్గా పొన్నగంటి కూర టమాటా పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇది మనం రైస్లోకి తినచ్చండి. అలాగే కొంచెం వాటర్ అయితే కలుపుకుంటే మనకి దోశ ఇడ్లీలో కూడా బాగానే ఉండిద్ది, టిఫిన్ చట్నీ లాగా. హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. చాలా టేస్టీగా కూడా ఉండిద్దండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని కొత్త కొత్త వీడియోస్ కోసం Valli's Kitchen అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకే అండి, బాయ్.